బ్రదర్ విప్రోలా జాబు జైనింగ్ ఇవాళనే కదా?
ఇవాళ.
ఇగో హాయ్ చెప్పు, ఏం పేరు?
హాయ్. లాబ్.
ల్యాబ్ ఖతర్నాక్ చేస్తారు ఫ్రెండ్స్. ఈ లుక్ వస్తుంది, సేమ్ ఇదే లుక్ కదా. ఈ బాబు కాలేజీలోకి అయితే ఎంటర్ అయినాం ఫ్రెండ్స్. కాలేజ్ అయితే బాగానే ఉంది, పెద్దగా ఉంది. రామ చిలక అన్ని నడక చూసి గుండె జారిపోయే లలన్న. హాయ్ చెప్పు తమ్ముడు, హాయ్ చెప్పు.
హాయ్.
వాళ్ళ అమ్మమ్మ చనిపోయిందట ఫ్రెండ్స్, పోతాను నేనే. ఎన్ని పిల్లవని వన్నెలున్నవని ఎన్ని వన్నెలు పోతుంది. కేఏ కేఏ Kirrak Kaka. హాయ్ చెప్పు, ఏం పేరు చిన్న?
Hi hi. Ritesh.
Okay friends, J B S వచ్చినాం. హాయ్ చెప్పు చిన్న. బాయ్ చెప్పండి వెళ్ళిపోతే. Right right sir, bye. Paradise దగ్గర ఉన్నాం ఇప్పుడు. జమ్ జమ్ బిర్యానీ అట ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడికి వచ్చినాం మనం. ఈ బాబు ఎక్కిండు. ప్రజెంట్ మనం ఉప్పల్లో ఉన్నాం, బోడుప్పల్ దగ్గర. యాక్చువల్గా మన ఫాలోవర్ ఉప్పల్లా గుర్తుపట్టిండు ఫ్రెండ్స్. మన ఫాలోవరే <laughs> బుక్ చేసిండు బండి. వచ్చి అన్న నువ్వు పాటలు పాడతావు కదా అన్నాడు. <laughs> Friends welcome to my channel Kirrak Kaka. ఇవాళ ఏంటంటే మధ్యాహ్నం స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక వచ్చే వరకు నైట్ అవుతుంది కావచ్చు ఇవాళ. ఓకేనా? లైక్ చేసి అయితే వీడియో చూడండి. హైదరాబాదు ఇలా ఏంటంటే ఖైరతాబాద్లో గణేషుని రెడీ చేస్తారు అన్నట్టుగా. ఖైరతాబాద్ గణేష్ పెద్దది కదా, ఎక్కడ వరకు వచ్చింది అనేది ఇవాళ చూద్దాం ఫ్రెండ్స్. ఇవాళ నేను ఎట్లయినా అటు సైడ్ పోతాను, అది కూడా చూపిస్తాను చూడండి. ఇక మన ఎర్నింగ్స్ ఎట్లుంటాయి, వాళ్ళ కమిషన్ ఏముంటుంది, వాళ్ళు ఎంత చేస్తాం. ఇవాళ అయితే ఇప్పుడు పన్నెండు అవుతుంది ఫ్రెండ్స్, పన్నెండు గంటలకు బయలుదేరిన. మరి మన ఆచార్కి ఏ టైం అవుతుంది, ఎంత ఎర్నింగ్ చేస్తాం చూడండి. నేను రెగ్యులర్గా అయితే మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు చేస్తాం. మళ్ళీ మధ్యాహ్నం వచ్చి ఛార్జింగ్ పెట్టుకొని మళ్ళీ ఈవినింగ్ వెళ్ళిపోతే నైట్ వచ్చే వరకు పదకొండు పన్నెండు ఒకటి ఇట్లా అవుతుంది. ఇక ఇవాళ అయితే మనం మధ్యాహ్నం వెళ్తున్నాం అంటే ఒకటేసారి చేస్తాం. రెగ్యులర్గా మనం టూ టైమ్స్ చేసేది ఇవాళ ఒకటేసారి. ఓకే, ఇవాళ ఎంత అవుతుంది అనేది చూద్దాం. ఓకే, ఖైరతాబాద్ వీడియో అయితే ఇవాళ కంపల్సరీ తీస్తాను ఫ్రెండ్స్. ఎక్కడికి వచ్చింది, ఏమేమి చేస్తారు అనేది చూపిస్తా చూడండి. లైక్ చేసి కొత్త సబ్స్క్రైబ్ చేసి వీడియో చూడండి. రైట్, మొన్న బండి అడ్డం పడదు కదా ఫ్రెండ్స్, ఇగో దెబ్బ ఇది ఏమంటారు తగ్గింది, ఇది ఇది పొట్టు ఊసిపోతుంది. ఇదైతే కొంచెం లైట్గా ఇప్పటికి కూడా నొప్పి ఉంది ఫ్రెండ్స్ ఈ ఈ ఏలు. ఇంతకుముందు ఒక ఆర్డర్ వచ్చింది ఫ్రెండ్స్. ఈ ఓలా యాప్ ఏంటంటే ఒక్కొక్కసారి ఇట్లా యాక్సెప్ట్ యాక్సెప్ట్ కావట్లే. ఇది చాలామంది మీరు ఫేస్ చేసే ఉంటారు. ఒక్కొక్కసారి మనం ఇట్లా ప్రెస్ చేసినా యాక్సెప్ట్ యాక్సెప్ట్ కాదు. ఇంకోటి ఏంటంటే మళ్ళీ అది యాక్సెప్ట్ కాదు, మళ్ళీ అదే మనకు ఆర్డరు వస్తుంది. మళ్ళీ అట్లాగే మళ్ళీ అప్పుడు యాక్సెప్ట్ చేసినా అది కూడా రాదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, నేను మూడు పెడతాను. ఇగో ఇక్కడ చూడండి, మూడు పెడతాను.
ఏమంటారు, బైక్ టాక్సీ ఒకటి పెడతా, ఫుడ్ డెలివరీ పెడతా, పార్సల్ కూడా పెడతా. ఈ మూడు ఆన్ చేసి పెడతా. ఇక ఏది వస్తే అది మనం కొడుతూనే ఉంటాం. బైక్ టాక్సీ చేయాలంటే కొంచెం ఓపిక ఉండాలి ఫ్రెండ్స్. ఏంటంటే మనం ముంగడికి వెళ్ళే కట్టు కొట్టుకుంటూ పోతా అంటారు, కొందరు వచ్చి మన ముంగటనే బండి ఆపుతారు, చాలా ఉంటాయి. ఓపిక ఓపిక తెచ్చుకొని చేయాలి మనం. ఏమంటారు, చాలా కేర్ఫుల్గా చేయాల్సి ఉంటుంది బైక్ టాక్సీ అంటే. ఓకేనా? ఇంకోటి ఏంటంటే ఆ యాప్, ఈ ola యాప్ అయితే కొంచెం యాక్సెప్ట్ కావట్లేదు. ఇది ఒక ప్రాబ్లం అయితే ola యాప్లో ఉన్నది. వెళ్దాం, ఫస్ట్ రైడ్ ఎక్కడికి వస్తుందో. ఓకే ఫ్రెండ్స్, ప్రజెంట్ బంజారా హిల్స్లో ఉన్నాం. హాయ్ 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 చెప్పు, ఏం పేరు?
హాయ్. లాబ్.
ల్యాబ్ క్యా పడా?
మిర్చి సీజ్.
ఇన్ ఇంటర్ ఇంటర్ పడా. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ దించినాం. Okay, all right, okay right, పో వెళ్ళిపో.
Okay, right.
రైట్, వచ్చినాయి వచ్చినాయి పేమెంట్ వచ్చినాయి.
వచ్చిందా పేమెంట్? Okay, right.
Okay friends, ఆయన చూడండి పాపం. రైట్ రైట్ రైట్, కొంచెం ఆయన డిఫరెంట్ ఉన్నాడు. ఇక మొత్తానికి అయితే ఆయనను దించినాం. అతి కష్టంగా అయితే మనం వచ్చినాం ఫ్రెండ్స్. ఘోరంగా అంటే ఘోరంగా. ఆయన చూడడానికి కొంచెం ఫిజికల్గా బాగాలేనట్టున్నాడు. ఎక్కడ మనం హిమాయత్ నగర్ నుంచి ఇప్పుడు బంజారాహిల్స్ తీసుకొచ్చినాం. ఓకే వణుకుతాండు, కాళ్ళు చక్కగా పెట్టుకుంటలేడు, మంచిగా కూర్చుంటలేడు పాపం. ఇట్లాంటి టాస్కులు <laughs> బైక్ టాక్సీ వాళ్ళకు మస్తు తాకుతాయి. సేఫ్గా తీసుకొచ్చి అయితే వదిలేసినాం. మొత్తం బండిని ఊపుతాడు ఒక దమ్ము. <laughs> ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ రైడ్ ఎక్కడికి ఏం చేస్తాం పోదాం. ఫ్రెండ్స్, మనం ప్రజెంట్ అయితే హైదరాబాద్లో ఉన్నాం. చూడండి, మీకు మంచిగా చూపిస్తా చూడండి. ఓకే చూడండి ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే వర్క్ నడుస్తుంది. మొత్తం సీకులతో చేస్తారు, ఖతర్నాక్ చేస్తారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కాళ్ళు రెడీ చేసారు మొత్తం. చూసారు కదా, ఈ సీకులతో కాళ్ళు రెడీ చేస్తారు, రెడీ చేసారు. ఒకటే కాళ్ళు రెడీ అయింది, ఒకటి రెండు కాళ్ళు రెడీ అయినాయి, అటు ఇటు. ఇంకా బాడీ బాడీ పైన రెడీ చేసారు, మొత్తం చుట్టీరు చీకులు. వర్క్ నడుస్తుంది ఫ్రెండ్స్. దీని దీని గురించి ఇన్ఫర్మేషన్ రాబోయే వీడియోలలో చెప్తాను. నెల రోజులు అయితే అన్నారంట ఫ్రెండ్స్ స్టార్ట్ అయ్యి, మూడు నెలల్లో కంప్లీట్ కావాలట. ఈ లుక్ వస్తుంది, సేమ్ ఇదే లుక్ కదా, ఈ లుక్ వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, గణేష్ను రెడీ అయితే చేస్తారు. కాళ్ళు రెడీ అయినాయి, కింద కాళ్ళు రెడీ అయినాయి. ఓకే, ఇది స్టార్ట్ అయ్యి వన్ మంత్ అవుతుందట ఫ్రెండ్స్. వన్ మంత్ అవుతుందట స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి వన్ మంత్ అవుతుందట. ఇప్పుడు త్రీ మంత్స్లో కంప్లీట్ కావాలట. హాయ్ చెప్తున్నా.
Hi.
ఇగో ఈ తమ్ముడిని మనం రామంతపూర్లో దించాలి. ఏంది ఇవాళ ఏమంటారు చిన్న కాలేజీకి, కాలేజీలో join అవుతాడు.
Polytechnic
ఏంటి చిన్న ఏంటిది ఏమంటారు కదా స్టడీ పాలిటెక్లో Join అవుతాడు.
polytechnic college diploma second year.
తమ్మునికి గిట్లా ఖైరతాబాద్ పోయేద్దామంటే ఓకే అన్నాడు. ఓకే అంతే కదా, తమ్ముడు కూడా చూడాలనుకున్నాడు అంతే కదా చిన్న. రైట్ ఫ్రెండ్స్, మీకు నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ వస్తా. ఇవాళ అయితే చూపిస్తా అనుకున్నా, చూపించేసి పోదామా చిన్న?
Okay, పోదాం.
ఓకే ఫ్రెండ్స్, ఇక మనం అయితే స్టార్ట్ అయినాం. తమ్ముని అయితే రామంతపూర్లో దించాలా. బంజారా హిల్స్ నుంచి రామంతపూర్కి వెళ్తున్నాం. గణపతి వీడియోలు ఎప్పటికప్పుడు పెడుతూనే ఉంటా ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి. Kirrak Kaka like చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ బాబు కాలేజీలోకి అయితే ఎంటర్ అయినాం ఫ్రెండ్స్. కాలేజ్ అయితే బాగానే ఉంది, పెద్దగా ఉంది. అక్కడ పిల్లలు అయితే వెనక సైడ్లో క్రికెట్ ఆడుకుంటారు. యాక్చువల్గా మనోడు లొకేషన్ గేట్ కాడికే పెట్టిండు, నేను డైరెక్ట్ ఆఫీస్ దగ్గర తీసుకుపోతాను. ఎందుకంటే ఇలా జైనింగ్ కదా, ఏం నడుస్తాడు. తిన్నావా లేదా చిన్న?
తిన్నాను.
అదే జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వ పాలిటెక్నిక్స్ కాలేజ్ చూపిస్తా చూడండి, అదే కదా.
అదే.
దిగు. అబ్బా, ఇదే పాలిటెక్నిక్ కాలేజ్, ప్రభుత్వ కళాశాల అంతే కదా. ఓకే చిన్న, బాయ్ చెప్పు, నేను పోతా. తమ్ముడు మళ్ళీ దిల్సుఖ్నగర్ పోవాలట, కనుక్కొని వస్తా అని చెప్పిండు. ఇది పాలిటెక్నిక్ కాలేజ్ ఫ్రెండ్స్, జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల. మళ్ళీ దిల్సుఖ్నగర్ వదిలిపెట్టాలన్నా దిల్సుఖ్నగర్ వదిలిపెట్టాలన్నా జర ఆగు, నేను కనుక్కొని వస్తా. ఒక లేట్ అయ్యిందంటే వెళ్ళిపోదు, లేకపోతే తొందర వెళ్ళిపోదాం అని చెప్తే మనం ఆగినాం. ఇవాళ మొత్తం కాలేజీ పిల్లలే ఉన్నారు, అందులో పాలిటెక్నిక్ ఇంటర్ వీళ్ళే ఉన్నారు ఇద్దరు. పోదాం నెక్స్ట్ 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 ఏంటి నెక్స్ట్ ఏంటి? రామచిలక నీ నడక చూసి గుండె జారిపోయే లలన, వయ్యారి నడుము నీ హంస నడక ఒళ్ళంత వేడెక్కే లలన, తప్పు మాది కాదే నువ్వే టైట్ జీన్స్ వేస్తే ఆ హక్కు మాకు ఉందే, నువ్వే చెయ్యి జారే చుం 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 చా తుమ్ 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 తక్క తిన్నా ఎట్లుంటుంది రచ్చ. ఏమైందంటే ఫ్రెండ్స్, ఆ బాబు టైం పట్టట్టున్నా అన్నాడు, ఆల్రెడీ వెళ్ళిపోతాడు, మనం వెళ్ళిపోతాను. మనకు ఆర్డర్ కూడా పడ్డది ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ బుల్తాగాళ్ళు వస్తారు, మనల్ని చూసి ఏమో కిలకిలలు చేస్తారు నాకు తెలిసి, <laughs> నవ్వుతారు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ పోదాము. ఇదైతే బాగుంది ఫ్రెండ్స్. ఇది ఏంటంటే మంచిగా ఈ గ్రౌండ్ బాగుంది, నాకు ఈ గ్రౌండ్ నచ్చింది. ఏంటంటే ఫుల్ పెద్దగా ఉంది, ఆటలు ఆడుకోవచ్చు, చాలా పెద్ద గ్రౌండ్ ఇది. చూడండి ఎంత పెద్దగా ఉందో, ఎన్ని స్పోర్ట్స్ అయినా ఆడొచ్చు ఇలా. హాయ్ చెప్పు తమ్ముడు, హాయ్ చెప్పు తమ్ముడు.
హాయ్.
హోమియోపతి ఎన్ని పత్తులు ఉంటాయి చెప్పు చిన్న.
ఆ?
హోమియోపతిలు అలా ఎన్ని పతులు ఇప్పుడు హోమియోపతి, టెలిపతి, ఆపతి, ఈపతి, ఆ పేర్లు చెప్పు, ఎన్ని పతులు ఉంటాయి?
ఐదు ఉంటాయన్న.
ఏంటి ఏంటి
ఆయుర్వేద, యునాని, సిద్ధ, హోమియోపతి.
ఇలా పాపులర్ ఏంటిది?
హోమియోపతి.
హోమియోపతి. ఇప్పుడు చెప్పినావు కదా ఏదో టక్కన మా తక్కువ కావాలంటే అది ఓ
కంప్లీట్గా క్యూర్ కావాలంటే హోమియోపతి.
అప్పటికప్పుడే కావాలంటే అలోపతి.
అలోపతి.
ఇలా అందరూ మనకు స్టూడెంట్సే కలుస్తారు. తమ్ముడు కూడా స్టూడెంట్ స్టూడెంటే కాదు చిన్న.
స్టూడెంట్.
రామ చిలక నిన్నడక చూసి గుండె జారిపోయే లలనా.
బాగుందన్న.
ఎక్కడ చిన్న మీ కాలేజీ?
అక్కడే అన్న, రామంత.
మలక్పేట. రామ, అచ్చా రామదా, ఇప్పుడు అదే నా కాలేజీ.
అక్కడ అటు వెళ్ళాలి.
అచ్చా అచ్చా అచ్చా, అదే అదే ఆ కాలేజీ పక్క, పాలిటెక్నిక్ కాలేజీ పక్కకే మీ కాలేజీ.
కాదు, అది కాదు, ఇక్కడ ఇక్కడ సైడ్, ఇక్కడ మెయిన్ రోడ్, మెయిన్ రోడ్ స్ట్రైట్ పోతే కుప్పలు పోతుంటే.
ఎక్కడ? అచ్చా ఓకే, మెయిన్ రోడ్కు ఉంటుంది. బాయ్ చెప్పు.
బాయ్.
వాళ్ళ అమ్మమ్మ చనిపోయిందట ఫ్రెండ్స్, పోతాను నేనే. వాళ్ళ అమ్మమ్మ చనిపోయిందట. ఇక ఎట్లా చనిపోయింది, వయసు చనిపోయిందో తెలియదు, ఏమన్నా పోతాండి ఇక మనం పోదాం ఇక. ఆమె ఏంటంటే పెద్ద మనిషే ఫ్రెండ్స్, ఏజ్ అయ్యే చనిపోయిందట. మళ్ళీ నేను అడిగినాను దగ్గరికి పోయి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ట్రిప్ ఏడికి పోదాం చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ ఇక్కడ వాళ్ళు వస్తారు ఫ్రెండ్స్. ఈ బ్రదర్ ఇప్పుడు వస్తుంది కదా ఈ వైట్ షర్ట్, ఈయన రామంతపూర్ పోవాలి మళ్ళీ. ప్రజెంట్ మనం తెలిసినారు పీస్ ఉంది ఏరియా ఇది, నీట్గా పీస్గా బాగుంది.
బ్రదర్ హాయ్ చెప్పు.
హాయ్.
చెప్పు ఓటీపీ చెప్పు.
Seven nine eight five.
ఏం చేస్తావు బ్రదర్?
ఇప్పుడే విప్రోలో జాయిన్ అయినా bro.
Seven nine
Eight five.
క్రోమ్లో join అయినా?
Wipro.
Wipro software software ఎక్కువ కలుగుతారు నాకు. రైట్ బ్రదర్, వెళ్తా.
Okay
రామంతపురా డ్యూటీకేనా?
Ramanthapur. లేదు, ఇంటికి బ్రో.
ఓకే రైట్ బ్రదర్, విప్రోలో జాబు జాయినింగ్ ఇవాళనే కదా?
ఇవ్వాలి బ్రో.
ఇగో ఒకటి ల్యాప్టాప్ కీబోర్డ్ అన్నీ ఇచ్చేసారు ఇక.
కీబోర్డ్, ల్యాప్టాప్ జే ల్యాప్టాప్.
చెప్పండి బ్రదర్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంగ్రాచులేషన్.
చెప్పాలి బ్రో. Thank you bro.
అందరు చెప్పురు ఫ్రెండ్స్ మనకి ఇవాళ ఏమంటారు జాయిన్ అయ్యిండు.
అవును.
ఓకే ఎంజాయ్ ఇక.
Okay bro, thank you.
Bye.
ఓకేనా, right, bye bye.
Okay bye. Okay right, bye bye. Okay friends, వెళ్ళిపోతున్నా. సాఫ్ట్వేర్ని దింపి అక్కడనే ఇంకో లేడీస్ని ఎక్కించుకొచ్చిన, ఆమెను కూడా దింపేసిన. ఇప్పుడు next where are you going? మనం కన్నె పిల్లవని వన్నెలున్నవని ఎన్నెన్ని వన్నెలు పోతున్నావే చిన్నారి, చిన్న నమ్మునవి వన్నెల నేను ఎన్నెన్ని హోయలు పోతున్నావే పొన్నారి. సంగీతం నేనైతే సాహిత్యం తారారా, సంగీతం నరానా నీవైతే నానా సాహిత్యం నేనవుతా. ఓకే చిన్న, ఇక ఒక్క నిమిషం చిన్న. ఓకే ఫ్రెండ్స్, జేబీఎస్ వచ్చినాం. హాయ్ చెప్ చిన్న. ఓకే చిన్న, బాయ్ బాయ్. ఇక మనం జేబీఎస్ నుంచి ఎక్కడికి పోవాలో చూడాలి. తమ్ముడు జేబీఎస్ పోవాలట, జేబీఎస్లో దింపినాం. నెక్స్ట్ ఎక్కడికి? ఇదంతా బస్ స్టాండ్ ఫ్రెండ్స్. ఈ బ్యాక్ సైడ్ ఆటోలు అంతా bus stand. K A K A Kirrak Kaka. Hi చెప్పు, ఏం పేరు చిన్న?
హాయ్ హాయ్ రితేష్.
ఏం చేస్తావు?
ఇప్పుడు degree first year.
Degree first year. ఎక్కడ కాలేజ్?
ఈయన ఆప్సి కూడా.
హబ్సిగూడ. ఇప్పుడు హబ్సిగూడ పోవాలా నువ్వు?
ఏ పోయొచ్చిన, ఇంటికి వెళ్ళాం.
ఇంటికి వెళ్తానా? Okay right. Panjagutta వచ్చినాం ఫ్రెండ్స్. పంజాగుట్ట నుంచి వెళ్ళిపోతున్నాం. ఒక అబ్బాయిని దించినాం పోలీస్ స్టేషన్ దగ్గర. పోలీస్ స్టేషన్ వెళ్ళిపోయాడు, ఆ సైడ్ వెళ్ళిపోయాడు, మనం ఇటు వెళ్ళిపోతున్నాం అంతే. నెక్స్ట్ ఎక్కడికి? పంజాగుట్ట వచ్చినాం ఫ్రెండ్స్. పంజాగుట్ట నుంచి వెళ్ళిపోతున్నాం. ఒక అబ్బాయిని దించినాం పోలీస్ స్టేషన్ దగ్గర. పోలీస్ స్టేషన్ వెళ్ళిపోయాడు, ఆ సైడ్ వెళ్ళిపోయాడు, మనం ఇటు వెళ్ళిపోతున్నాం అంతే. నెక్స్ట్ ఎక్కడికి?
ప్రజెంట్ అయితే ట్యాంక్ బండ్ మీదకి వచ్చినాం ఫ్రెండ్స్. ట్యాంక్ బండ్ ఇది సెక్రటేరియా, సెక్రటేరియా గల్లీ ఇది. ఈ గల్లీలోకి వచ్చి జర రిలాక్స్ అయిపోదాం అన్నట్టు వచ్చిన. అబ్బా ఒకటే తిరుగుడు చెంబ అవుతుంది మొత్తం. బాగుంటుంది ఇక్కడ ఈ లొకేషన్. అక్కడ పార్కింగ్ చేసుకోవచ్చు, ఏమన్నా తినాలనుకుంటే అక్కడ తినొచ్చు, బాగుంటుంది. ఆర్డర్ మంచి ఆర్డర్ పడితే ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోవాలి. ఆర్డర్ కోసం వెయిటింగ్. మంచి ఆర్డర్ ఏదన్నా లాంగ్ లాంగ్ తీసుకుంటా ఫ్రెండ్స్. ఇప్పుడు ఏదన్నా లాంగ్ వస్తే తీసుకుంటా, క్లోజ్ చేస్తా. ఎందుకంటే మనం వచ్చేసరికి ఒక లాంగ్ పోయినా కానీ వచ్చే వరకు ఇప్పుడు మెల్లగా పావుదొక్క ఏడు అవుతుంది అంటే వచ్చే వరకు ఇక మెల్లగా ఎనిమిది తొమ్మిది అవుతుంది. లాంగ్ తీసుకోవాలి. మళ్ళీ దూర దూరం పికప్లు పడుతున్నాయి, రెండు మూడు కిలోమీటర్లు పికప్లు పడుతున్నాయి. అట్లా అని చెప్పి తీసుకుంటలేను. ఒకవేళ దూరం పడ్డా లాంగ్ రైడ్ అయితే తీసుకుంటా. అట్లా అయినా కానీ రెండు మూడు కిలోమీటర్ల దూరమైనా పోతా తీసుకొస్తా. కానీ వాళ్ళు ఆగుతలేరు, ఆగ కడియ ఏమంటారు క్యాన్సిల్ చేస్తారు కొంతమంది. వచ్చేదాకా కూడా ఆగరు. ఏమంటాం, మళ్ళీ దగ్గర దాకా పోయిన తర్వాత కూడా చెప్పలేం, అట్లున్నది పరిస్థితి. అందుకని చెప్పేసి చూద్దాం ఏం జరుగుతుంది నెక్స్ట్. ఈ బ్యాక్ సైడ్ టెంపుల్ ఉంటుంది ఫ్రెండ్స్, మంచిగా ఉంటుంది టెంపుల్. ఆ బ్యాక్ సైడ్ అనిపిస్తుంది ఆ టెంపుల్ బాగుంటుంది అది. ఒకసారి పోయినా నేను అందులో. ఓకే ఫ్రెండ్స్, బోయినపల్లి వచ్చినాం. ఇగో సార్ బ్యాంకు మేనేజర్ వెనక ఒకసారి చూడండి సార్. యూట్యూబ్ కూడా చేస్తాను నేను. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. నేను యూట్యూబ్ కూడా చేస్తాను. బిల్లు వస్తే వెళ్ళిపోదు. వన్ ఫిఫ్టీ బాయ్ చెప్పండి వెళ్ళిపోతే. రైట్ రైట్ సార్ బాయ్. పో ఇంట్లోకి. ఓకే ఫ్రెండ్స్, టైం అయితే పావుదొక్క ఎనిమిది అవుతుంది ఇప్పుడు. బోయినపల్లి మార్కెట్ దగ్గర ఉన్నాం మనం. సార్ బ్యాంక్ మేనేజర్ అంట. రైట్ వెళ్దాం ఈ నుంచి. పారడైజ్ దగ్గర ఉన్నాం ఇప్పుడు. జమ్ జమ్ బిర్యానీ అట అది ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడికి వచ్చినాం మనం. ఈ బాబు ఎక్కింది. ఓకే ఫ్రెండ్స్, ఉప్పల్కి వచ్చినాం. ఉప్పల్లో క్లోజ్ చేస్తున్నాం. One twenty two present మనం ఉప్పల్లో ఉన్నాం, బోడుప్పల్ దగ్గర.
రైట్, ఛార్జింగ్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్, బండి దగ్గర పడ్డది. ట్వంటీ సిక్స్ ఉంది ఫ్రెండ్స్. ఇక మనం ఇంటికి పోవాలి. ఇది ట్వంటీ అయ్యే వరకు ఇంటికి వెళ్ళిపోవాలి. ఒకటి రైడ్ తీసుకున్నా, ఫుడ్ ఆర్డర్ పడ్డది ఒకటి,
Head north toward National Highway one sixty-three, then turn left onto National Highway one sixty-three.
ఇది ఒక్కటి తీసుకొని వెళ్ళిపోదాం. food order ఇది తీసుకొని వెళ్ళిపోదాం, Last ఇది. యాక్చువల్గా మన ఫాలోవర్ ఉప్పల్లా గుర్తుపట్టిండు ఫ్రెండ్స్. మన ఫాలోవరే <laughs> బుక్ చేసిండు బండి. వచ్చి అన్న నువ్వు పాటలు పాడతావు కదా అన్నాడు, <laughs> గుర్తుపట్టిండు. ఇక అక్కడి నుంచి గడ్డన్నర దాకా ఇక ముచ్చట్లు పెట్టుకుంటూ వచ్చినాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆయనను డ్రాప్ చేసి నేను వచ్చిన. ఇవాళ ఎంత వచ్చింది ఎర్నింగ్స్ అనేది చూపిస్తాను చూడండి. పొద్దుగాల పన్నెండు గంటలకు స్టార్ట్ చేస్తే ఇప్పుడు నైన్ థర్టీ ఫైవ్కి క్లోజ్ చేస్తున్నా. నైన్ థర్టీ ఫైవ్కి ఎనిమిది వందల ముప్పై ఐదు సంథింగ్ అయింది. చూపిస్తా చూడండి.
చూడండి ఫ్రెండ్స్, బ్యాటరీ అయితే సిక్స్టీన్ పర్సెంటేజ్కి ఉంది. ఇక మనం రైడ్లు కొడితే మాత్రం ఇబ్బంది పడాల్సి వస్తుంది. చక్కగా ఇంటికి వెళ్దామని చెప్పేసి ఇక ఇక్కడ ఆగి వీడియో తీస్తున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, మన ఎర్నింగ్స్ ఎట్లున్నాయి, మన కథలు ఎట్లున్నాయి. పది గంటలు పన్నెండు గంటలకు వస్తే నైన్ థర్టీ వరకు చేసిన ఫ్రెండ్స్. నైన్ థర్టీ వరకు చేస్తే గంటకు వంద రూపాయలు కూడా పడలేదు. చాలా ఘోరంగా అంటే ఘోరం అయిపోయింది. పదకొండు పద్ ఏమంటారు ఎనిమిది వందల పదకొండు వచ్చింది చూడండి ఫ్రెండ్స్, ఎనిమిది వందల పదకొండు. ఇన్సెంటివ్స్ ఒక యాభై ఎనిమిది ఏమో వచ్చింది. అంటే తిప్పి కొడితే తొమ్మిది వందలు కూడా కాలేదు ఫ్రెండ్స్, తొమ్మిది వందలు కూడా చేయలేదు. అంటే ఇక ఒక్కొక్క రాజు ఒక్కొక్క రోజు మంచిగా అయితే ఒక్కొక్క రోజు ఇట్లా దెబ్బ పడుతుంది అంతే ఫ్రెండ్స్. ఇక దానికి మనం ఏం చేయలేము. వెయ్యి రూపాయలు అయితే చేయొచ్చు, వెయ్యి పన్నె పదకొండు వందలు. ఛార్జింగ్ అయితే దగ్గర పడ్డది కాబట్టి మనం చక్కగా ఇంటికి వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇంటికి వచ్చి ఛార్జింగ్ పెట్టినాం చూడండి, పదకొండు పర్సెంటేజే ఉంది. ఎక్కడ పోయినా మళ్ళీ మనం రిటర్న్ రావడానికి కష్టమవుతుంది. ఇక ఛార్జింగ్ పెట్టాలంటే బయట ఇబ్బంది, అందుకని చెప్పేసి ఛార్జింగ్ చక్కగా ఇంటికి వచ్చి ఛార్జింగ్ పెట్టినాను. ఇక ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఎర్నింగ్ అయితే ఈరోజు బ్యాడ్ అంతే.
పన్నెండు గంటల నుంచి మొదలు పెడితే నైట్ నైన్ థర్టీ ఫైవ్ దాకా చేస్తే తిప్పి కొడితే ఎనిమిది వందలు రాలే ఫ్రెండ్స్ ఓలాలో. ఇది కథ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అందరికి నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేసి కొత్త వస్తున్న సబ్స్క్రైబ్ చేయండి. యాక్చువల్గా నేను కొంత టైం కూడా అక్కడక్కడ కొంచెం ఆగిన అన్నట్టుగా, ఎప్పుడు నేను ఇట్లా రెస్ట్ తీసుకుంటూ అట్లాంటివి ఏం పెట్టుకోను. కాకపోతే నిన్న ఆగిన అట్లా ఒక గంట తీసేద్దాం, గంట తీసేసినా కానీ మినిమం తొమ్మిది గంటలకు తొమ్మిది వందలు రావాలి కదా, అట్లా కూడా లేదు. ఎర్నింగ్స్ అనేది చాలా తక్కువ వచ్చినాయి, చాలా తక్కువ అంటే చాలా తక్కువ ఫ్రెండ్స్. ఒకరోజు మార్నింగ్ ఈవినింగ్ చేసి మొత్తం టోటల్ ఎంత వస్తుందో కూడా చూపిస్తారు చూడండి. ఇక ఒక్కొక్క టైంలో ఎక్కువ వస్తాయి, ఒక్కొక్క టైంలో తక్కువ వస్తాయి ఫ్రెండ్స్, అంతే. ఇక మనం కష్టపడాలి అంతే. ఇక ప్రయత్నే ఫలి, అంతే. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ కలుస్తాం. పదాక మీ kirrakkaka. Tata, bye bye, see you, enjoy.